అందరికీ welcome to Jaya Manjula channel. ఇప్పుడు నేను సండే special చేపల కూర చేస్తున్నా, చూడండి, చూద్దాం. దీనికి కా చేపల కూరకు కావాల్సిన ప ఐటమ్స్ చూపిస్తాను. పులుసు, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, అల్లం పేస్టు, మసాలా, ఆయిల్. ఆయిల్ వేసుకుందాం.
తీసిన.
ఆయిల్ ఆయిల్ వీటెక్కింది. ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం.
ఛార్జింగ్.
పసుపు వేసుకుందాం. మేము ఈరోజు సండే కదా, చర్చికి పోయి వచ్చినాం. కోరట్ల చర్చికి పోయి వచ్చినాం. వచ్చినాక వంట చేస్తున్నా. పొద్దునైతే ఏం తినిపోలేదు. వచ్చినాక ఇక చేపల కూర చేసి వీడియో చేద్దామని చేస్తున్నా. పొద్దునైతే ఏం తినిపోలేదు, అందుకని ఇప్పుడే వచ్చినాం. కోరట్ల నుంచి ఇప్పుడే వచ్చినాం. ఇంకా కూర పొయ్యి మీద వేస్తున్నా. ఇవి పొద్దున్నే తెచ్చిండ్రు, పొద్దున్నే ఫ్రెష్గా పట్టిన చేపలు ఇవి. పొద్దున్నే తెచ్చితే నేను పొద్దున్నే వండలేదు. ఇంకా ఆడ ఉడిగిలేసి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని చర్చికి పోయినాం. ఇంక ఈ ఫ్రిడ్జ్లో పెట్టిపోయినా మంచిగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వచ్చి చేస్తున్నా. ఇప్పుడు నాలుగు అవుతుంది టైం. మేము ఆడ మూడింటికి బయలుదేరినాం. ఇక్కడికి వచ్చేసరికి నాలుగున్నర అయింది. ఇంక ఇప్పుడు చేపల కూర పొయ్యి మీద వేస్తున్నా, అందుకే వీడియో తీస్తున్నా. నా భాష ఇంతే, నాకు లేని భాష కాదు, నా భాషలోనే నా స్టైల్లోనే మాట్లాడుతున్నా. పులుసు పోసుకుందాం. మీరు పులుసు ఎంత తింటే అంతే పోసుకోవచ్చు. మేమైతే కొద్దిగా ఎక్కువనే తింటాంలేండి పులుసు. కొద్దిగా మరగనిద్దాం. ఇది మేము చర్చి నుంచి వచ్చేటప్పుడు చెట్లు కానొచ్చినాయి. అయితే రెండు తెంపుకొని వచ్చినాం. రెండు తెంపుకొని వస్తే ఒకటేమో మా చెల్లికి ఇచ్చినాం, ఒకటి మేము తింటున్నాం. ఇప్పుడే స్టార్ట్ కదా, బాగుంటాయి. స్టార్టింగ్లో చిన్న చిన్నవి బాగా తినబుద్ధి అయిద్ది. ఇంక ఈ పెద్ద కొంది తినబుద్ధి కాదు. ఉప్పు కారం వేసుకొని తినేద్దాం. చేపల కూర పులుసు మురు మరుగుతుంది, మరిగిపోతుంది. కొద్దిగా ఉప్పు వేసుకొని తినేద్దాం.
పుల్లగా ఉంది, బాగుంది, సూపర్. కొంచెం కారం కూడా, కొంచెం కారం, ఉప్పు. అబ్బా సూపర్. మరిగిపోతుంది. ఇప్పుడు కారం, రుచికి తగ్గట్టు ఉప్పు కలుపుకొని కొంచెం సేపు కొద్దిగా ఒక ఒక నిమిషమే మరగనిచ్చి అప్పుడు మనం చేపలు వేసేసుకుందాం. మరిగిపోయింది చూసారా, మరిగింది. మనం చేపలు వేసేసుకుందాం. ఇప్పుడు చికెను గుడ్లు ఎవరు తినడం లేదు, మీరు కూడా తినద్దు. మేము తినటం లేదు. మేము చికెన్ అయితే చాలా తింటాం, బాగా తింటాం. వారానికి రెండు మూడు సార్లు తెచ్చుకొని తింటాం. మధ్య మధ్యలో గుడ్లు తింటాం. కానీ వైరస్ వస్తుంది అంటున్నారు కదా, బంద్ చేసినాం. అందుకే చేపలు తెచ్చుకున్నాం. మీరు కూడా తినద్దు. చేపలు అన్నిటికీ మంచిది, చికెన్ కంటే, కోడిగుడ్ల కంటే. కొద్దిగా కొంచెం ఒక నిమిషమే నిమిషమే ఉంచేసి మసాలా వేసేసుకుందాం. అదిగో చూడు ఉడుకుతుంది, మసాలా వేద్దాం. చేప తొందరగా మెత్తబడిద్ది, తొందరగా మగ్గిపోద్ది, ఉడికిపోద్ది. మసాలా అయిపోయింది. ఆకలి మాత్రం పోయేస్తుంది. మేమైతే ఇట్నే వండుకుంటాం, మీరు ఎట్ట వండుకుంటారో నాకు తెలియజేయండి. ఈ చేపల కూర వేడి వేడి అన్నము బాగా ఆకలి అవుతున్నప్పుడు వేసుకొని తింటే ఆహా ఓహో, అదే టేస్ట్, అదే ఆకలి. చూసిండ్రా ఉడికిపోయింది.
బాగుంది కదా, వాసన ఎట్లుందంటే ఇప్పుడు ఈ ఆకలికి భలే ఆకలి అవుతుంది నాకు. కూర ఉడికిపోయిందంటే అన్నం కూడా ఇదిగో అన్నం కూడా వండింది మా పాప. నేను వచ్చేసరికి అన్నం వండి పెట్టింది. నేను వచ్చి కూర పొయ్యి మీద వేసాను. మూత పెట్టుకుందాం. తీసుకుందాం. కొత్తిమీర మెంతికూర వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, కానీ నాకు ఇప్పుడు అందుబాటులో లేవు, అందుకే నేను వేయట్లేదు. మీరుంటే వేసుకోండి, బాగుంటుంది. అయిపోయింది, మొత్తం అయిపోయింది. మీరు కూడా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుంది. ఇప్పుడు అన్నం తినేయటమే, కూర అయిపోయింది. బాయ్. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. JayaManjula channel subscribe చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. బాయ్.